సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనుంది మోదీ ప్రభుత్వం వారికి ప్రత్యేక తాయిలాలు ప్రకటించనుంది ఈ విషయం తెలిసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం వెల్లువేరుస్తుంది భారత ప్రభుత్వం ఎంప్లాయీస్కు ప్రకటించిన ప్రత్యేక ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఎన్ఎస్ అలవెన్స్ ఈ నెలలో మూడు శాతం నుండి నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది ప్రభుత్వం తన ఉద్యోగులకు అదనపు ఆర్థిక సాయం అందించడానికి చర్యలు చేపట్టనుంది ఈ పెంపు పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది సెప్టెంబర్ ఇరవై ఐదున కేంద్ర మంత్రివర్గ కీలక సమావేశం జరగనుంది అక్కడ డిఏ పెంపుపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది ఈ వార్త భారీ అంచనాలను రేకెత్తించింది ప్రకటనలకు ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉండడంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై శాతం ఉంది ఈ ఏడాది జనవరి నుండి నాలుగు శాతం పెంపు అమల్లోకి వచ్చింది ఈ అంచనా ప్రకారం జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి డిఏ యాభై మూడు శాతం నుండి యాభై నాలుగు వరకు పెరిగే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం ద్రవ్యోల్బణం జీవన వ్యయం ఆధారంగా తన ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ను సంవత్సరానికి రెండు సార్లు సవరిస్తుంది పెరుగుతున్న జీవన వ్యయాల మధ్య తన ఉద్యోగులకు మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం చేస్తున్న కృషిలో భాగంగా ఈ పెంపు జరుగుతుంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ పెంపు విషయం తెలిసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు అయితే పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు తమ డీఏను కేంద్ర రేట్లకు అనుగుణంగా అందించాలని కోరుతున్నారు ఈ విషయంపై ఇప్పటికే కోర్టులో కేసు నడుస్తుంది ప్రస్తుతం వారు ఆరవ జీతం కమిషన్ కింద పద్నాలుగు శాతం డిఏని పొందుతున్నారు ఈ విషయం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది కేంద్ర ప్రభుత్వం ఈ నెలలోనే తమ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ మళ్లీ పెరగనుంది డిఏతో పాటు మోడీ ప్రభుత్వం ఇంటి భత్యం ప్రయాణ భత్యం కొత్త వేతన సంఘం ఏర్పాటు సీనియర్ సిటిజన్లకు రైలు చార్జీల్లో రాయితీ ఇవ్వడం వంటి అంశాలను కూడా పరిశీలిస్తోంది దీంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లువిరుస్తోంది జనాభాలోని వివిధ వర్గాలకు మరింత ఉపశమనం కలిగించడం వారికి అండగా నిలవడమే ఈ చర్యల లక్ష్యమని తెలుస్తోంది